Welcome back to our YouTube channel Dhana tho Bala mama. Already short వీడియోలో మీకు మెన్షన్ చేశా కదా వర్షంలో వినాయక చవితి అని చెప్పి. సో వర్షం పడుతుంది విజయవాడలో, అయినా సరే వినాయక చవితి చేసుకోవాలని అనుకున్నాం. అనుకున్నట్లుగానే Festival బాగా సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్యామిలీ అంతా. మా ఇంట్లో అయితే వినాయకునికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు అండ్ పాలతాలికలు పులిహార చేసాం. మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి? ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే భలే హడావిడిగా ఉండిద్ది కదా, ఎప్పుడు ఏడుస్తారో ఎప్పుడు పడుకుంటారో తెలియదు. మా వామిక అయితే వెరీ గుడ్ గర్ల్, స్నానం చేసేసి మంచి ఫ్రాక్ వేసుకొని నిద్రపోతుంది. అప్పుడే లేచింది, ఇంకా తనతో కాసేపు ఆడుకున్నాం. చెడుగు చూడు.
ధనా పిలు, ధనా ధనా అను, ధనా.
నవ్వుతుంది నవ్వుతుంది.
ధనా బాలా బా బాలా.
నో ధనా అను.
బాలా.
నవ్వదు.
బాలా. దా నా.
స్టార్టింగ్ వీడియోస్లో మీరు నా ఫేస్ అబ్జర్వ్ చేసినట్లయితే చాలా డల్గా అండ్ యాక్ని డార్క్ సర్కిల్స్ ఎక్కువ ఉండేది. బట్ ఇప్పుడు అలా కాదు, కొంచెం క్యూర్ అయింది. ఎలా క్యూర్ అయిందో మీకు ఒకసారి చూపించాలనుకుంటున్నా, ఒకసారి చూసేయండి. రీసెంట్ డేస్లో ట్రావెలింగ్ ఎక్కువ చేయడం వల్ల స్కిన్ చాలా డ్యామేజ్ అయింది. ఫేస్ మీద యాక్ని అండ్ డార్క్ సర్కిల్స్ ఎక్కువ అయిపోయినాయి. సో అందుకని నేను క్యూ స్కిన్ వారి ప్రొడక్ట్స్ అయితే యూజ్ చేస్తున్నా. ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి యూజ్ చేస్తున్నా. And Q skin customization kit అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నా. ఈ కస్టమైజేషన్ కిట్ అందరికీ ఒకేలా రాదు. మన స్కిన్ టైప్ అండ్ మన స్కిన్ ప్రాబ్లం బట్టి వాళ్ళే కస్టమైజేషన్ చేసిస్తారు. వన్స్ మనం యాప్ ఇది డౌన్లోడ్ చేసుకున్నాక డైరెక్ట్గా డాక్టర్స్తో కమ్యూనికేట్ అవ్వచ్చు. మన ఫేస్ని స్కాన్ చేయాలి డిఫరెంట్ యాంగిల్స్లో, right side and left side. అలా స్కాన్ చేసిన తర్వాత ఫేస్ మీద ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అది రెడ్ కలర్ మార్క్ అవుతుంది. మీకు రిఫరెన్స్ కోసం ఇక్కడ డిస్ప్లే చేస్తున్న కొన్ని videos. And one more thing, నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ఇది సర్టిఫైడ్ డర్మటాలజిస్ట్తోనే మనం డైరెక్ట్గా మాట్లాడతాం. కస్టమైజేషన్ కిట్లో నాకు face wash and sunscreen, నాకు డార్క్ సర్కిల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అది రిపేర్ అవ్వడానికి అండర్ ఐ జెల్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది యూస్ చేసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది స్కిన్. అండ్ అంతేకాదు, మనం యూస్ చేసిన 20 డేస్ తర్వాత మళ్ళీ మన ఫొటోస్ అప్లోడ్ చేస్తే ప్రాబ్లం క్యూర్ అయిందా లేదని కూడా మనకి తెలిసిద్ది. మీరు కూడా క్యూ స్కిన్ ప్రొడక్ట్స్ ఒకసారి ట్రై చేయండి. అండ్ అంతేకాదు, మన కూపన్ కోడ్ యూజ్ చేస్తే 100 రూపీస్ లెస్ అయ్యిద్ది. కూపన్ కోడ్ డిస్ప్లే చేస్తున్నా అండ్ యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నా, ఒకసారి చెక్ చేయండి.
ఇక్కడ ఒక్కొక్కటిగా పూజకి అన్ని అలంకరణ సిద్ధమవుతుంది. సో అవన్నీ కంప్లీట్ అయ్యే లోపల నేను కూడా మంచిగా రెడీ అయ్యి వచ్చేద్దామని చెప్పి ఇంకా వెళ్ళా. ఎప్పటి నుంచో ఆరెంజ్ కలర్ శారీ తీసుకోవాలనుకుంటున్నా. అండ్ ఇంతకీ లుక్ ఎలా ఉంది, శారీ డీటెయిల్స్ కమెంట్స్లో పిన్ చేస్తున్నా. ఇంకా అందరం రెడీ అయి కూర్చున్నాం. భార్గవి అక్క అండ్ సాయిబాబు గారు, అత్తయ్య, మామయ్య. నేనైతే పూజ స్టార్ట్ చేసేసా. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు ఎవ్రీ ఇయర్ బుక్ నేనే చదివేదాన్ని. సో ఇంకా ఇక్కడ కూడా చదవాలని అనుకున్నా. కథ చదివేటప్పుడు చాలా శ్రద్ధగా వినాలని అంటారు కదా, ఇంతకీ వినాయకుడిని మనం చూసి ఏం నేర్చుకోవాలో మీకు తెలుసా? నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, కథలో చెప్పినట్లుగా వినాయకుడు పార్వతి పరమేశ్వరుడు చుట్టూ 3 సార్లు తిరుగుతారు. అంటే తల్లిదండ్రులకి ఫస్ట్ మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. సో వాళ్ళని బాగా చూసుకోవాలి. సో నాకు అది బాగా నచ్చింది కథలో.
వాహనాయ నమః, ఓం రమార్చితాయ నమః, విధయే నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం విభూదేశ్వరాయ నమః, ఓం చింతమణి ద్వీపతాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం గజాననాయ నమః, ఓం హృష్టాయ నమః, ఓం తుష్టాయ నమః, ఓం ప్రసన్నాత్మనేకాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాకాయ నమః, ఓం శ్రీ వరసిద్ధి శ్రీధరాయ నమః, చెప్తాను, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అజోక్షయాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియ శ్రీకృష్ణాయ నమః. తపస్సుని శంకరుని మెప్పించి కోరనని వరము కోరినాడు. తనని ఎవరు వధించాలనే శక్తిని శివుడు తన ఉదరముచే నివసించాలని కోరినాడు. ఆ ప్రకారం శివుడు అతని కుక్షియందు బందీ అయినాడు.
వామిక హాయిగా నిద్రపోతుంది ఇక్కడ పూజ అవుతుంటే. అండ్ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇమ్మన్నారు. సో హారతి ఇచ్చేసిన తర్వాత నేను, బాలాగారు, అత్తయ్య అండ్ మావయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాం. ఎందుకో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి వినాయక చవితి అంటే ఒక టైప్ ఆఫ్ Happiness ఉండేది. 9 డేస్ వినాయకుడు మనే స్ట్రీట్లోనే ఉంటారు, మనతోనే ఉంటారనని.
Finger little finger.
నూనె ఉందా దాంట్లో?
ఏ జాగ్రత్త.
అది కింద పీస్.
ఇదా?
పైన కూడా తిప్పుతా అట్లాగే. పైన కూడా ఆరతి తీసుకోమ్మా.
బుడ్డ పాప ఫస్ట్.
ఇగో ఆరతి టయానికి లేచింది.
కరెక్ట్గా హాఫ్ టైం లేచింది. లేచిందా?
నువ్వు తీసుకో. తీసుకో.
నాకు.
మామయ్య అంతేగా.
అంతే.
గుడ్డు ఇటు.
గింజ తెచ్చుకున్నాడా?
దండ పెట్టుకున్నావా?
ఉమ్, పెట్టుకుంటాను.
దండం. ఏ.
అరే లెగ్స్ తీసుకురా సాయమ్మ. అమ్మో, నన్ను పట్టుకొని లాగేస్తున్నాడు. ఏం లేవురా లాగటానికి. మీ అత్తయ్య గారిని లాగేసి.
లక్ష్యం పెట్టండి.
Dhana tho Bala mama.
వామి.
హే.
వామి.
మామి తింటావా?
నిద్రపోయి లెగిసింది మేడం.
ఆగదు.
అవును.
నీకు నా ఫోన్ అమ్మా పోసింది.
కింద పెట్టి కెమెరా కింద పెట్టి తీస్తే బాగుంది.
అంతా అయిపోయిన తర్వాత ఇంకా పాల తరకలు చేశారు అత్తయ్య. ఇంకా లాస్ట్లో అందరం కలిసి తీసుకున్నాం అదే. ఇలాంటి ఫెస్టివల్స్ ఉండేటప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయకుండా డైరెక్ట్గా లంచ్ ఎంతమంది చేసేస్తారు నాలా. సో మా ఇంట్లో వినాయక చవితి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీకు నచ్చింది అనుకుంటున్నా. సో ఇలాంటి వీడియోస్ కోసం subscribe to our YouTube channel.
Dhanaతో.
Bala mama.